శ్రీమణి కవన సమీరానికి మనసారా స్వాగతం పలుకుతూ ఈనాటి నా కవిత నే దిగిరాను. నన్ను నిద్దుర లేపకండి, పెను ఉదయం చూడలేను. నన్ను మాట్లాడించకండి, మౌనముద్రలో ఉన్నాను. దేవుడనే దిగిరాను, దేహి అనకు మానవుడా. తప్పులు లెక్కకు మించెను, తప్పనిసరి ఈ మూల్యం. భగవంతుడినే గాని పగబట్టిన కాలానికి గాలమేసి లాగలేను. విధిరాతను ఎదిరిస్తూ వీసమెత్తూ చేయను నేను. ప్రపంచం క్షణక్షణానికి పలచబడిపోతుంటే, మనిషి జీవనం మరణం అంచుల్లో కూలబడిపోతుంటే, ఉబుకుతున్న విషవాయువు ఊపిరి నులిమేయాలని ఉబలాట పడుతుంటే, వినువీధుల ప్రతిధ్వనించే ఆ విషాద గీతం వినలేను. ఊపిరిలాగిన ఉత్పాతంలో ఉస్సూరంటూ నిలబడలేను. ఆగుతున్న గుండె చప్పుడు విని గుంబనంగా ఉండనూ లేను. నేనిచ్చిన శాపం కాదు నేలరాలిన మీ జీవితాలు. నేనుద్ధరించగ వీలు కాని వింత నాటకం మరి. దేవుడనే దిగిరాను, మృంగుడు పడని సత్యమైనా రంగంలో దిగాల్సింది తక్షణమే మానవుడే.